గలిలయ ప్రాంతంలో యేసుక్రీస్తు రెండవ అద్భుతం జరగబోతోంది. నిరాశకు గురైన ఓ తండ్రి ఎంతో విశ్వాసంతో దూరాన్ని కూడా లెక్క చేయకుండా వెళ్తాడు. అద్భుతాన్ని చూస్తాడు. కపెర్నహూములో ఒక ప్రధాన కుమారుడు రోగి ఉండెను. అతను తీవ్ర జ్వరంతో మంచం మీద పడి ఉంటాడు. వైద్యులు కూడా ఆ చిన్నవాడు బ్రతకడని తేల్చి చెప్పేస్తారు. యేసుక్రీస్తు గలిలయలో ఉన్నాడని విని వెంటనే ఆ అధికారి, నా గుర్రానికి జీను వేయండి, నేను కానాకు వెళ్ళాలి అని గలిలయలోని కానాకు బయలువెళ్తాడు. ఇక్కడ అందరూ కానాలో యేసు చేసిన అద్భుతం గురించి మాట్లాడుకుంటున్నారు. యేసు ఆ గ్రామంలో బోధిస్తూ ఉండగా ఆ ప్రధాని వచ్చి యేసు పాదాలపై పడి నమస్కరిస్తాడు. ప్రభు, నా కొడుకు చనిపోతున్నాడు, మీరు వచ్చి అతన్ని స్వస్థపరచండి అని వేడుకుంటాడు. యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రమూ నన్ను నమ్మరు అని అతనితో చెప్పాను. అందుక ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావకమునుపే రమ్మని ఆయనను వేడుకుంటాడు. ఇప్పుడు యేసు, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడని అతనితో చెప్తాడు. తర్వాత అప్పుడు అధికారి నమ్మి తిరుగు ప్రయాణం అవుతాడు. అక్కడ ఇంట్లో చిన్నవాడు స్వస్థతను పొందుతాడు. జ్వరం తగ్గిపోతుంది. ఆ ప్రధాని వస్తుండగా అతని సేవకులు ఎదురుగా వచ్చి, నీ కుమారుని జ్వరం నిన్న 1 గంటకు పోయింది, అతడు ఆరోగ్యవంతుడయ్యాడు అని చెప్తాడు. యేసు చెప్పిన గడియలోనే ఈ అద్భుతం జరిగిందని ఆ ప్రధాని సంతోషంతో ఇంట్లోకి వెళ్ళి తన కుమారుణ్ణి చూసి హత్తుకొని ఈ అద్భుతం యేసుక్రీస్తు వలన జరిగిందని వారికి చెప్తాడు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు, ఇందులో గొప్ప ప్రధాని అయ్యుండి కూడా తనను తాను తగ్గించుకొని నిరాశలో ఉన్న యేసుక్రీస్తు మీద నమ్మకముంచి తన కుమారుడిని బ్రతికించుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్ళాడు. యేసు చెప్పిన మాటపై విశ్వాసంతో తిరిగి ఇంటికి వెళ్తాడు. అద్భుతం జరుగుతుంది. విశ్వాసం నిరాశను ఆశగా మారుస్తుంది.
అలాగే మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడగా దేవుని యందు నమ్మకం ఉంచి నిరీక్షణ కలిగి ఉంటే మీరు కూడా అద్భుతాన్ని చూస్తారు. అందరికీ వందనాలు. తర్వాత మరొక వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. అలాగే మీరు మాకు ఆర్థికంగా దేవుని పని నిమిత్తము సహాయం చేయాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూడండి. ఒకవేళ మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.